ఈరోజు కారంపూడి పట్టణంలో జరుగుతున్న పల్నాటి వీరుల సంస్మరణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే డాక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ రావటం జరిగింది. పల్నాడు ప్రాచీన వైభవాన్ని కాపాడటం కోసం ఇప్పటికే కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది. మాచర్ల చెన్నకేశవ దేవాలయాన్ని పునరుద్ధరించడం కోసం ఎస్టిమేట్స్ తయారు చేస్తూ ఉన్నారు. అలాగే సత్రశాల దేవాలయానికి కూడా ఎస్టిమేట్స్ తయారు చేశారు. అలాగే టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ కోసం గౌరవ ఎంపీ గారు నాగార్జున సాగర్లో 25 కోట్ల రూపాయలతోటి ఓ ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. లో ఇక మిగిలిపోయినది ఎన్నికల వాగ్దానంలో ఒక హాస్పిటల్. అలాగే ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత కోసం ఒక సెజన్ కూడా తీసుకురావాలని గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని మరి రిక్వెస్ట్ చేయటం, వారు కూడా నేను ఆలోచన చేస్తున్నానని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. పల్నాడు ప్రశాంతంగా ఉండాలి. ఎక్కడ అరాచకం రాజ్యమేలుతుందో అక్కడ అభివృద్ధికి దూరంగా ఉంటామనేది చారిత్రాత్మకమైన సత్యం. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది సందర్భంలో గ్రామాల్లో మంచి వాతావరణం తీసుకురండి. మన మాచర్ల నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి పెట్టుబడులు రావటం జరుగుతుంది. ఎందుకంటే భూమి ఉంది, మన దగ్గర నీరుంది, కానీ కేవలం ఇక్కడ ఒక అలజడి వాతావరణం, అసాంఘిక వాతావరణం ఉండటం మూలంగానే పారిశ్రామికవేత్తలు వెనుకడుగు వేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా యువత తరాలు మారినాయి, ఈ ఫ్యాక్షన్ సంస్కృతికి దూరంగా మన పల్నాడు అభివృద్ధికి, మాచర్ల అభివృద్ధికి మీ అందరూ కూడా నడుం కట్టాలని చెప్పేసి పిలుపునిస్తున్నాను.
ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉన్నప్పుడు మన భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి యువతని, ఈ ప్రాంత ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే పల్నాడుని ప్రశాంతంగా ఉంచండి. అభివృద్ధి కార్యక్రమాలు మన ఎంపీ గారు, అలాగే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.